Hi all, welcome to our YouTube channel మణికొండ నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసి పెట్టేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈరోజు వీడియోలోనైతే మన మనకి కొంతమంది మన ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని కొన్ని వంటలు ఎలా చేశారు అనేది క్లియర్గా పెట్టండి అని చెప్పేసి నాకు షార్ట్స్లో కామెంట్స్ వచ్చాయన్నమాట. అయితే ఆ వంట ఈరోజు వండుతున్నా, అందుకే క్లియర్గా ఎలా వండుతున్నాను అనేది చూపిద్దామని ఇంక ఈ వీడియో మొత్తం తీశాను. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సుజీ రవ్వతో వడలు తయారు చేస్తున్నాను. ఈ సుజీ రవ్వతో వడలు తయారు చేయడం ఒకసారి నేను మన వీడియోస్లో పెట్టాను, కానీ షార్ట్ కట్లో పెట్టాను అనమాట. ఇప్పుడు అసలు క్లియర్గా పెడతాను. నేను నార్మల్గా మన వీడియోలు చూసి అడగర్లే, నార్మల్గా వంట ఛానల్లో చూసుకుంటారేమో అనుకున్నాను, కానీ చాలామంది కామెంట్ చేశారనమాట, ఎలా చేశారనేది క్లియర్గా పెట్టండి అనేసి. వాళ్ళు ట్రై చేస్తే అంటే ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుందంట. సో అందుకనే నేను ఈరోజు చేశాను కదా చూపిద్దామని. అయితే నేను ఒక రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్, సాల్ట్, ఇంకా కొంచెం జీలకర్ర వేసి ఆ నీళ్ళు బాగా పైకి కిందకి మరిగిపోయిన తర్వాత ఒక గ్లాసు సుజీ రవ్వ వేసాను అనమాట. గోధుమ రవ్వ అంటాం కదా, దీన్ని బొంబాయి రవ్వ అంటారు, సుజీ రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు. అది అది వేసేసి ఇలా బాగా కలపాలి. కలపకపోతే ఉండలు వచ్చేస్తుంది అనమాట. ఇంకా చాలా దగ్గరికి అయినంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. ఇంకా మనం నోకేసే కానీ ఆపేయకూడదు. నార్మల్గా మనం ఉప్మా చేసుకున్నాం అనుకోండి, నోకేసి సిమ్లో పెట్టి కాసేపు అలా తిప్పేసి ఆపేస్తాం కదా. దీంట్లో ఈ వడలకైతే అలాగ ఆపకూడదు అనమాట. చాలా దగ్గరికి గట్టిగా అయినంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుతూ కలుపుతూ దగ్గరికి అవ్వాలి గట్టిగా. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలపాలన్నమాట. ఇలా కలిపేసి ఫ్యాన్ గాల్లో పెట్టేస్తే కాసేపటికి చల్లారుతుంది. చల్లారినాక మనం కావాలంటే ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరి మిరపకాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. మనం మామూలుగా మినపవడలు ఎలా తయారు చేస్తున్నాం అలా వేసుకోవచ్చు. అయితే నేను కూడా దీన్ని యూట్యూబ్లో చూసే చేశాను ఒకసారి. ఎప్పుడు పిల్లలు ఉప్మా చేస్తుంటే ఉప్మా అని గొడవ చేస్తున్నారు అనేసి ఒకసారి ఈ సుజీ రవ్వతో ఇంకేమైనా చేయొచ్చు ఇన్స్టెంట్గా అని చూసి ట్రై చేశాను. అయితే బాగా వచ్చింది నాకైతే మాత్రం. ఇగోండి, చల్లారినాక గట్టిగా అయిపోయింది చూసారా, చక్కగా ఇలా ముద్దలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని వడల్లా ఒత్తుకొని వేసేసుకోవడమే. మనకి మినప వడలు చేయడం కష్టమేమో కానీ ఈ సుజీ రవ్వ వడలు చేసుకోవడం అంటే చాలా ఈజీగా అయిపోద్ది. మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో మా పిల్లలకి అందరికీ బాగా నచ్చింది. అయితే నేను ఈ వీడియో చాలా రోజుల క్రితమే పెట్టాను. పెట్టేటప్పుడు అది వెళ్తూ వెళ్తూ ఇంకా వెళ్తుందనమాట. ఇంకా కామెంట్స్ వస్తున్నాయి, ఆయిల్ పీల్చుకుంటుంది మళ్ళీ చేసి పెట్టండి, లేదంటే మీరు అబద్ధం చెప్తున్నారు అనేసి. అందుకనేసి షార్ట్ చేసి పెట్టాను. మళ్ళీ మన పెద్ద వీడియోలో కూడా ఒకసారి పెడదాం, ఎవరికైనా యూజ్ అయితే చేసుకుంటారు కదా అనేసి, ఈవినింగ్ స్నాక్స్ లాగా అలాగా. అలానే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, మినప వడలు తయారు చేయాలంటే కొంచెం పెద్ద ప్రాసెస్ కదా. అలాంటప్పుడు దీంతో చక్కగా వడలు తయారు చేసి పెట్టామనుకోండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పని ఈజీగా అయిపోద్ది కదా. సో అందుకనేసి నేనైతే దీన్ని బాగా నేర్చేసుకున్నాను. ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అనేసి ఒక వీడియో అయితే చేశానమాట. అలానే మన పెద్ద వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందా అనేటట్టు మీకు కూడా ఈ వీడియో పెడుతున్నాను. ఇగోండి, మనం తయారు చేసుకున్న సుజీ రవ్వది ఉంది కదా ఉప్మా లాంటిది, దాన్ని చక్కగా నీళ్ళు తడి చేసుకొని వడల్లా ఒత్తేసి వేడి వేడి నూనెలో వేయాలన్నమాట. నూనె చాలా వేడిగా ఉండాలి, ఎందుకంటే ఇవి ఏగడానికి చాలా టైం పడుతుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెడితే అది నూనె పీల్ చేసుకుంటుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే వేగంగా వేగిపోద్ది, వేగంగా తీసి పక్కన పెట్టేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నూక ఉడికిపోయింది కదా, దీన్ని ఎక్కువసేపు వేపక్కర్లేదు అనమాట. జస్ట్ క్రిస్పీగా వేపితే సరిపోద్ది. అందుకనే ఆయిల్ చూడండి ఇలా కొంచెం పొగలు వచ్చినప్పుడు వేసుకొని తీసేయడం బెటర్ అనమాట. కొంచెం వేగడానికి కూడా ఎక్కువ టైమే పడుతుంది, అంటే ఈజీగా వేగిపోవు. మినపవడలు అనుకోండి ఎంత వేడి నూనెలో వేస్తే టక్కన వేగిపోతాయి మాడిపోయి. కానీ ఈ నూక వడలు అలా అవ్వవు అనమాట. అంత వేడి నూనెలో వేస్తే నూనె అంతా చల్లారిపోయి చూసారు అంత నెమ్మదిగా వేగుతున్నాయో. కొంచెం వేపడానికి ప్రాసెస్ పెద్దదే. ఇవ్వండి చక్కగా మంచిగా ఏగిపోయిన తర్వాత ఇవి మినపవడలా లేదా సుజీరవ్వ వడలా మనం పోల్చుకోలేమన్నమాట. అంత క్లియర్గా ఉంటాయన్నమాట, మినపవడలానే ఉంటాయి సేమ్. చూసారా అలా మంచి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా సుజీ రవ్వతో వడలు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. మనం నూకని కొంచెం గట్టిగా తయారు చేసుకుంటే నూనె పీల్చదు అనమాట. నార్మల్గా మినిమం అయితే పీల్చుతుంది. నార్మల్గా మనం మినపవడలు చేసుకున్న కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అలా అయితే ఉంటుంది. కానీ ఓవర్గా ఆయిల్ అలా పిండితే చేతిలోకి వచ్చినట్టయితే అసలు ఉండదు. ఇక్కడ చూడండి మా చిన్న పెద్ద పాపను ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తుంది చూసారా. లోపల స్టఫ్ కూడా మినప మినపవడ స్టఫ్లా అని అనిపిస్తుంది. ఇగోండి ఈరోజు లంచ్ బాక్స్లోకి వండిన కర్రీ వేసేసి, కాదు కాదు నేను నైట్ క్యాబేజీ కర్రీ వండాను అనమాట. అది ఉంటే కొంచెం వేడి చేసి గారెలతో పాటు పెట్టేశాను. ఇదన్నమాట సంగతి. ఈరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి అయితే రవ్వ వడలు చేశాను. ఇది ఇన్స్టాగ్రామ్లోనైతే వన్ మిలియన్ వ్యూ వచ్చిందనమాట. అందులో చాలామంది కామెంట్స్ చేశారు. ఇది ఇన్స్టాలో నాకు వచ్చిన కామెంట్స్కి నేను వీడియో చేశాను అనమాట. సరే ఇంకా పెద్ద వీడియో మన యూట్యూబ్లో కూడా పెట్టాను. ఇలాగా పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆ వడలు చేయడం కొంచెం టైం ఎక్కువ పట్టేసింది. ఇంకా అటు ఒకటి ఇటు ఒకటి ఎందుకులే అని చేయలేదు. ఓన్లీ మార్నింగ్ స్నాక్స్లో మా చిన్న పాపకైతే స్ట్రాబెర్రీస్ కొన్ని కడిగేసి పెట్టేస్తున్నాను. పెద్ద పాపకి తీసుకెళ్ళట్లేదు అనమాట మార్నింగ్ స్నాక్స్ ఏమి, దానికి ఆఫ్టర్నూన్ పెడితే చాలన్నది. సో అందుకనే తనకైతే పెట్టట్లే. చిన్న పాపకు ఒక్కదానికి స్నాక్స్ పెట్టేసి వాటర్ బాటిల్ పెట్టేసి పిల్లలిద్దరికి జడలు వేసి తయారు చేసి స్కూల్కి దింపడానికి ఇప్పుడు నేను వెళ్ళాలి. ఉండి వాళ్ళు షూ అయితే వేసుకుంటున్నారు. ఇంకా రో ఇంకా రోజు ఇదే ఉంటుందన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళడం, తయారవడం ఇవే రొటీన్గా ఉండేవి. నా బ్రేక్ఫాస్ట్లోనే చేంజెస్ ఉంటాయి కానీ మా డే వ్లాగ్లో మాత్రం చేంజెస్ ఉండవు. ఇంకా పిల్లలు పంపించేసిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లో అయితే ఈరోజు ఊరి నుంచి తెచ్చుకున్న వడియాలు, నెయ్యి వడియాలు ఉన్నాయి కదా, అవి ఊరి నుంచి తెచ్చి చాలా రోజులు అయింది కానీ ఇప్పటికొచ్చి ఏపలేదనమాట. ఎందుకంటే ఆ ఏపే అవసరం రాలేదు. ఇవి పప్పుతో కానీ రసంతో కానీ నంచుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా తిన్నా కూడా బాగానే ఉంటాయి. తెచ్చిన వెంటనే ఈవినింగ్ స్నాక్స్లో ఒక రెండు రోజులు వేపుకుని తినేసాం అనమాట. ఇంక ఈరోజు పప్పు వండుతున్నాను, పప్పుతో పాటు నంచుకోవడానికి అనేటట్టు అప్పడాలు కూడా వేపేస్తాను.
ఒకవైపు రైస్ పెట్టేసాను, మరొక వైపు పప్పు కూడా ఉడకబెట్టి పెట్టాను. దానికి పోపు వేయాలి. ఫస్ట్ ఈ ఆయిల్లోని మనం అప్పడాలు వేపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అదే ఆయిల్లోని కొంచెం పోపు వేసేసుకుంటే అయిపోద్ది కదా. సో అందుకనేసి ఎక్కువ గిన్నెలు అవ్వకుండా షార్ట్ కట్లో అయిపోద్ది అనేసి ఇలానే చేస్తాను ఎప్పుడు చేసినా. నార్మల్గా నేను ఏ వంట చేసినా కూడా ఎక్కువ గిన్నెలు చేసి ఆ కిచెన్ కౌంటర్ మొత్తం ఎంగిల్ చేసేసి ఆయిల్ చేసేసి ఎంగిలి గిన్నెలు పడేసి టీలు అన్నీ అలా చేయను అనమాట. అలా ఉంటే నాకు అసలు వంట చేయబుద్ధి అవ్వదు. అంటే ఎప్పటిదప్పుడే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసి బాగా జిడ్డుగా బాగా తోమాలి అన్నీ మాత్రమే కుమారికి ఉంచుతారనమాట. మిగతావన్నీ పై పైన నేనే కడిగేసి తీసేసుకొని ఈ పని ఇప్పుడు చేసేటప్పుడు దాన్ని మొత్తం అక్కడ క్లియర్ చేసుకుని వచ్చేస్తాను, మళ్ళీ కంగాలుగా ఉండకూడదు అనేసి. ప్రస్తుతానికైతే అలా ఫాలో అవుతున్నాను, ఫ్యూచర్ ఏమవుతుందో చూడాలి మరి. ఇగోండి మనం అప్పడాలు వేపేసాం కదా, అదే నూనెలో చక్కగా పోపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు పప్పులో పోపు మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. మంచిగా ఫ్రై చేసి వేసామనుకోండి టేస్ట్ బాగా వస్తుంది. వేడివేడిగా పప్పు టమాటా చేస్తున్నాను అనమాట ఈరోజు. మన పప్పు టమాటాలు మిరపకాయలు అన్నీ కలిపి ఉడకబెట్టేసా. అలా కాకుండా పోపులోని టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి దగ్గర ఉడికించిన తర్వాత ఉడకబెట్టిన పప్పు వేసాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నాకు ఎప్పుడు టైం అయిపోద్ది అనమాట. తెలుసు కదా, ఇంక పూజ చేసి పిల్లలకి ఇవ్వడానికి టైం కుదరదు, అప్పటికప్పుడు సెట్ చేసుకుంటాను కాబట్టి మళ్ళీ అది టైం ఎక్కువ పడుతుందని ఎప్పుడు ఇందులోనే వేసేస్తున్నాను. ఎప్పుడైనా టైం ఉన్నటప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనం పప్పులో టమాటాలు మిరపకాయలు వేసి ఉడకబెట్టేసి పోపు వేయడం కన్నా పోపులో టమాటాలు మిరపకాయలు వేసి మగ్గిన తర్వాత ఉడకబెట్టిన పప్పు వేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇదిగోండి పోపు చక్కగా వేగిపోయిన తర్వాత పప్పును కూడా వేస్తాను. ఈ పప్పులో కొంచెం ఉప్పు ఇంకా నెయ్యి వేసుకుని దించడమే. నెయ్యి వేయడం కంపల్సరీ పప్పులో, అసలు టేస్ట్ బాగా ఇస్తుంది అనమాట. అంటే నాకు అనిపిస్తుంది పప్పులో నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందేమోనని. అది వేయలేని రోజు టేస్ట్ డిఫరెన్స్ తెలిసిపోద్ది అనమాట, అంత బాగా అనిపించదు. ఇదిగోండి మన సబ్స్క్రైబర్ ఒకరు నెయ్యి ఇచ్చాను అన్నాను కదా, ఆ నెయ్యిని ఇంకా వాడుతున్నాను నేను, అంటే కొంచెం ఎక్కువే ఇచ్చారు కదా అందుకని. ఇదిగోండి ఈరోజు వంట అయితే చాలా వేగంగా అయిపోయింది. ఇంకా పిల్లలకి బాక్సులు కూడా ప్యాక్ చేసేస్తున్నాను. ఈరోజు లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే మస్క్ మిలాన్ కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా వచ్చింది సమ్మర్ కదా, మస్క్ మిలాన్ వాటర్ మిలాన్ ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువనే ఫ్రూట్స్ పిల్లలకి పెడితే చాలా మంచిదనమాట. నార్మల్గా వాళ్ళంతా వాళ్ళు నీళ్ళు తాగాలంటే ఎక్కువ తాగరు కదా, అందుకనేసి మధ్యాహ్నం లంచ్ చేస్తున్నానని చెప్పి పప్పు రైస్లో కలిపేసి ఇలా పైన కొంచెం కొంచెం వేసేసి దాల్ రైస్లా తయారు చేశాను. రైస్ని కొంచెం ముద్ద చేయాలన్నమాట, అంటే అన్నంలాగా ఉండకుండా అన్నాన్ని కొంచెం స్మాష్ చేసి అందులో పప్పు కలిపేసి పై పైన పప్పుని వేసి అలా ఇస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దాల్ రైస్ అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చక్కగా ఇలా చేస్తాను. దాల్ రైస్ అంటే కొంతమంది ఏం చేస్తారంటే పప్పుని ఉడక పప్పులోనే రైస్ కలిపేసి ఆ రెండు కలిపి ఉడకబెట్టి పోపు వేస్తారు. అలా కాకుండా ఇలా కూడా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా మా వాళ్ళకైతే ఈరోజు దాల్ రైస్ తయారు చేసా. ఇంకా అలా దాంతోపాటు నంచుకోవడానికి అప్పడాలు, లంచ్ తర్వాత బ్రేక్లోకి మష్మిలాని పెట్టేసి బాక్సులు ప్యాక్ చేసి పిల్లలిద్దరికీ స్కూల్కి ఈరోజు వాచ్మ్యాన్తో పంపించా. ఎందుకో కానీ ఈరోజు వెళ్ళాలనిపించలేదు. బయట ఎండ కూడా చాలా విపరీతంగా ఉంటుందన్నమాట. అసలు కళ్ళల్లో కళ్ళల్లో ఒక ఎండ పడిపోయి చూడలేకపోతున్నాం, ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈరోజు ఇచ్చేయమంటే ఇచ్చాడు మా వాచ్మెన్, మంచోడే. ఇంకా అతనికి ఇచ్చేసిన తర్వాత నేను ఏం చేశానంటే ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ నేను కార్తీక మాసంలో ఓపెన్ చేశాను. ఇది కార్తీక మాసం అనుకుంటా, మనం అరుణాచలం వెళ్ళాం చూసారా, అప్పుడు రెండు బ్లౌజులు కుట్టుకుందామని తీసి ఒక బ్లౌజ్ అప్పటికప్పుడు అవసరమని కుట్టుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే అప్పటి నుంచి ఆ పక్కనే ఉందనమాట. ఇంక ఇన్ని రోజులు అయిపోయింది, లైనింగ్ బాగా సాగిపోద్ది అనమాట, మెత్తగా అయిపోయి ఎక్కువ రోజులు వదిలేస్తే. ఇలా కాదని ఈరోజు నీట్గా ఐరన్ చేసేసుకుని ఇంకా కుట్టుకున్నాను. నా కోసం అంటే నేను అలా బద్దకిస్తాను అనమాట కుట్టకుండా. మార్నింగ్ అంతా చక్కగా బ్లౌజ్ కట్ చేసి కుట్టేసుకున్నాను, కానీ ఇంకా హెమ్మింగ్, హుక్స్లు వేయడం ఇవన్నీ ఉంటాయి కదా చేతి పని, అది మాత్రం మిగిలిపోయిందనమాట. ఇంకా ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఈ బ్లౌజ్ కుట్టడం అయింది. ఈ మధ్యలో ఫోన్లు మాట్లాడడాలు ఎవరో ఒకరు చేస్తారు కదా, ఏదో ఒక పని ఉంటుంది అనమాట. లేదంటే మన కస్టమర్స్ ఎవరైనా శారీస్ గురించి మెసేజ్ చేయడం ఇవన్నీ చూసుకుంటూ నెమ్మదిగా అయితే కుట్టేశాను. ఈవినింగ్ ఫోర్ కల్లా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది, కానీ దానికి హెమ్మింగ్ అవన్నీ చేయడం అయితే ఉండిపోయాయి అనమాట. అవి కానీ ఇప్పుడు చేయలేదనుకోండి, మళ్ళీ ఇంకెప్పుడో అవసరమైనప్పుడు రేపు అవసరమంటే ఈరోజు చేసుకున్నా చేసుకుంటాననేసి ఏం చేశానంటే ఫస్ట్ పిల్లలు తీసుకొచ్చేసి పిల్లల పనులన్నీ చక్కబెట్టేసి, అదే వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడం, సంగీతం క్లాస్కి పంపడం, పెద్ద ఆమెను ట్యూషన్కి పంపడం అన్నీ అయిపోయిన తర్వాత పూజ కూడా అయిపోయిన తర్వాత మా చిన్న పాపను చదివిస్తానమాట. అప్పుడు తనకు హోంవర్క్స్ చదివించుకుంటూ చక్కగా ఇవి వేస్తాను. ఇప్పుడు వేయకపోతే మాత్రం నాకు డౌటే, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో కూడా. నా నా పని అంటే అసలు నేను చేసుకోను అనమాట. అంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ బట్టలు వేసుకోవాలి, ఎక్కువ తయారవ్వాలి. అది ఫస్ట్ నుంచి తయారవ్వడం వరకు ఓకే, ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఏదో ఇంపార్టెంట్ అయితేనే. ఊరికే రోజు అంటే నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. సో అందుకని ఇగోండి ఊక్స్లు అయితే చక్కగా వేసేసుకుంటున్నాను అనమాట. మా చిన్న పాప అంటుంది ఊక్స్లు ఎలా వేయాలో చూపి మమ్మీ అనేసి వీడియో తీస్తుంది అనమాట. ఎందుకంటే మా అమ్మకి ఎప్పుడైనా ఊక్సులు లేకపోతే వీళ్ళు చూస్తారు కదా, బ్లౌజెస్ వేసుకోదనమాట, లేదంటే పిన్నీస్ పెట్టి వేసుకోవడం అలా చేస్తుంది. సో అమ్మమ్మ లాంటి వాళ్ళు ఉంటారు కదా, చూపి మమ్మీ అని చెప్పి తీస్తుంది. ఏమీ లేదు, మనం హోల్లోకి దారం ఇలా దూర్చేసి ఒక్కసారి దారాన్ని సూది దూర్చిన తర్వాత దారం ఇలా చుట్టూ తిప్పుకొని గట్టిగా లాగాలన్నమాట, అంతే. ఇలా మూడు వైపుల నుంచి లాగేసుకున్నాం అనుకోండి చక్కగా నిల్చుంటుంది అనమాట. చాలామంది నాకు తెలిసి బ్లౌజెస్ హూక్సులు లేకపోతే వేసుకోవడానికి ఇబ్బంది పడతారు కదా, వేసుకోవడానికి కూడా రాదు. అంటే యూట్యూబ్లో ఇప్పుడు చాలా ఛానల్స్లో చూపిస్తున్నారు కదా హూక్సులు ఎలా వేసుకోవాలనేది, ఒకసారి మనం కూడా చూపిద్దాం అనేటట్టు. చూడండి చక్కగా సూది చుట్టూ దారాన్ని తిప్పేసి ఇలా లాస్ట్లో అయితే ఒక రెండు మూడు సార్లు తిప్పాలన్నమాట. తిప్పి గట్టిగా లాగిన తర్వాత కట్ చేసుకున్నాం అనుకోండి హూక్స్ గట్టిగా ఉంటుంది, అంటే ఇలా వంగిపోయినట్టు లూజ్గా ఉన్నట్టు ఉండదు. ఎప్పుడైనా జాకెట్లకు మన మన బ్లౌజెస్కి ఊడిపోయినా మనం వేసుకోవడానికి వస్తుంది కదా. మనం ఏ చిన్న పని నేర్చుకున్నా కూడా అది ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది అనమాట. ఆడపిల్లలు ఉన్నోళ్ళు నేర్చుకుంటే ఇంకా మంచిది. మన చిన్న చిన్న అవసరాలు ఏదో ఒకటి ఉంటే ఉండకపోవన్నమాట. ప్రతిదానికి టైలర్ దగ్గరికి వెళ్ళలేం కదా, అందుకే చిన్న చిన్నవి మనం నేర్చుకోవాలి. ఇప్పటి రోజుల్లో అయితే ప్రతి ఒక్కరు నేర్చుకుంటున్నారు, మినిమం నాలెడ్జ్ నేర్చేసుకుంటున్నారు మిషన్ మీద. అంటే సైజ్ చేసుకోవడం, నైట్కి కుట్లేయడం అలాంటివన్నీ చేస్తున్నారు కదా. సరే ఇగోండి మా చిన్న పాప నా పక్కన చదవమంటే వీడియో తీస్తున్నాను కదా, వచ్చింది. ఇంకా బ్లౌజ్కి అయితే హెమ్మింగ్, ఊక్స్లు వేయడం అంతా అయిపోయింది. అలానే ఈ బ్లౌజ్ని నేను మన పేజీలోనే సేల్ చేశాను థౌజండ్ రూపీస్కి. సేల్ చేసేటప్పుడు చాలామంది కొనుక్కున్నారు. ఇంకా తెలిసిన వాళ్ళందరూ డౌట్స్ అనమాట, ఈ పూసలు ఊడిపోతాయా, ఇంత తక్కువ కాస్ట్కి వస్తుందా, నిజమేనా, బాగుంటుందా క్లాత్ అని వంద డౌట్లు అడిగారు. అంటే థౌజండ్ రూపీస్ అంటే తక్కువే కదా, నార్మల్గా ఇది బయట చేయించుకుంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ ఖచ్చితంగా ఉంటుంది ఈ వర్క్కి. చూడండి అసలు ఎంత హెవీగా వర్క్ వచ్చిందో. నాకు కూడా వాళ్ళందరూ అడిగిన తర్వాత డౌట్ వచ్చింది, ఏంటి ఇలా అడుగుతున్నారు, నిజమా అసలు చూద్దాం అనేటట్టు. అందుకే నాకు ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఒక్కటైతే ఉంచుకున్నాను అనమాట. అయితే కుట్టిన తర్వాత దేనికవి నీట్గా వచ్చాయన్నమాట, ఏది ఎక్కువ తక్కువ అయిపోలేదు, ఏ పూసలు ఊడిపోలేదు. నెక్ ప్లేస్లో నాకు ఒక రెండు పూసలు ఊడిపోయి ఒక ప్లేస్లోని అదే సిజర్ తగిలి అక్కడికి అలా ముడేసేసుకుంటే మిగతా పూసలు కూడా ఏం ఊడిపోలేదన్నమా ఊడిపోలేదన్నమాట. అంతా బాగానే కుదిరింది. వేసుకొని చూసినా కూడా చాలా కంఫర్ట్గానే ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. సో నాకు కావాల్సిన పట్టు చీరల మీద అన్నిటికీ ఇలాంటి అన్ని కలర్స్ ఒక బ్లౌజ్ సెట్ తెప్పించుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. హెవీగా ఉంది వర్క్ అయితే, చాలా అంటే చాలా బాగుందన్నమాట. తక్కువ ప్రైస్లో మంచిగా వర్క్ వచ్చింది. ఇంక ఈరోజు నా డే ఇలా జరిగింది. మీకు కానీ నా డే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.